కర్నూలు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందిన కుటుంబ సభ్యులను పరామర్శించారు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేశ్. వింజమూరులో బాధితుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే కాకర్ల సురేశ్ కుటుంబ సభ్యులు ధైర్యం చెప్పారు. ఈ ఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూసుకుంటామన్నారు.
అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒక పోలీసులు కూడా ఇంటికి పంపిద్దాం.
బంగారు కొండ తమ్ముడమ్మా, ఏ అయినా పంపిస్తామ్మా నాయన చూడండి.
చేస్తున్నారు. వెహికల్ కూడా అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒక పోలీసులు కూడా ఇంటికి పంపిద్దాం.
బంగారు కొండ తమ్ముడమ్మా, ఏ అయినా పంపిస్తామ్మా నాయన చూడండి.
చేస్తున్నారు. వెహికల్ కూడా అరేంజ్ చేస్తారు. మన కారు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. కానిస్టేబుల్ కూడా ఒక పోలీసులు కూడా.